100% ఫీజు రాయితీతో ఏఐ నేర్చుకోవాలనుకుంటున్నారా? Attend Quality Thought Gen AI Test 2025.
నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. అయితే గ్రూప్స్ ఎగ్జామ్స్ కోసం క్రాక్ చేయడం కోసం స్టూడెంట్స్ ఎంతో కష్టపడుతూ ఉంటారు. మరి వన్ ఇయర్ నుంచి ప్రిపేర్ అవుతూ ఉన్నారు కాబట్టి ఇంకొంచెం తక్కువ టైమే ఉంది ప్రిపరేషన్కి. మరి ప్రిపరేషన్ ఎలా ఉండాలి, రివిజన్ ఎలా ఉండాలి, దీని గురించి కంప్లీట్ డౌట్స్ అయితే ఈరోజు క్లారిఫై చేసుకుందాము. ప్రస్తుతం మనతో ఉన్నారు గ్రూప్స్ ఎగ్జామ్ మెంటర్ ధనుంజయ్ గారు. నమస్తే అండి.
నమస్కారం.
సో వన్ ఇయర్ నుంచి ప్రిపరేషన్ సాగుతూనే ఉంది. వన్ ఇయర్ కంప్లీట్ చేసుకొని ఇంకా తక్కువ టైం ఉంది ఎగ్జామ్ అటెంప్ట్ చేయడానికి కూడా. మరి ఈ తక్కువ టైంలో రివిజన్ అనేది ఎలా ఉండాలి, ఎలాంటి సబ్జెక్ట్స్ మీద మనం ఫోకస్ చేస్తే ఎక్కువ మార్క్స్ స్కోర్ చేసే అవకాశం ఉంటుంది?
ఓకేనండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి సుమారుగా వన్ ఇయర్ అవుతుందండి గ్రూప్ 2 ప్రిలిమ్స్ జరిగి ఏపీపీఎస్సీలో.
అవును.
సో మనకి ప్రిపరేషన్కి అయితే మాత్రం వన్ ఇయర్ టైం దొరికింది. అయితే మొత్తం మీద మనకి గ్రూప్ 2లో 2 పేపర్స్ ఉన్నాయి. 2 పేపర్స్, గతంలో 3 పేపర్స్ ఉండే, ఇప్పుడు 2 పేపర్సే ఉన్నాయి గ్రూప్ 2కి సంబంధించి.
ఓకే.
ఈ 2 పేపర్స్లో కూడా గతం ప్యాటర్న్ కాదు, ఇది న్యూ ప్యాటర్న్ అండి. సుమారుగా చెప్పాలంటే మనకి ఈ 2 పేపర్స్లో ఫస్ట్ పేపరు గతంలో ఉన్న పేపర్లానే ఉంది, సేమ్ యాజ్ it ఈజ్గా. అంటే స్టేట్ హిస్టరీ అలాగే నెక్స్ట్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అని చెప్పి ఇచ్చారు. సెకండ్ పేపర్లోనే చేంజెస్ వచ్చినాయి. సెకండ్ పేపర్లో ఇండియన్ అండ్ స్టేట్ ఎకానమీ అని చెప్పి ఒక సబ్జెక్ట్ ఉంది. అలాగే science and technology and technology missions అని చెప్పేసి ఒక సబ్జెక్ట్ ఉంది. మొత్తం మీద 4 సబ్జెక్ట్స్ 2 పేపర్స్ ఉన్నాయి. అయితే సుమారుగా 1 ఇయర్ నుంచి ప్రిపేర్ అవుతున్నప్పటికి కూడా ఎక్కువ మందికి భయం ఏంటంటే ఎప్పుడు లేనంత విధంగా ఇదే గ్రూప్ 2కి సంబంధించి ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది చాలా చాలా టఫ్గా ఇచ్చారనమాట. ఇంకా బాగా చెప్పాలంటే పేపర్ టఫ్ అని చెప్పలేం, కానీ మనం ఏమైతే ఫాలో అవుతున్నటువంటి సోర్సెస్ ఉంటాయో, మనకి అవైలబుల్గా ఉన్న సోర్సెస్ ఉంటాయో, అలాగే మనం రాస్తున్న ఎగ్జామ్ పేపర్స్ ఉంటాయో, ఈ సోర్సెస్కి ఎగ్జామ్ పేపర్స్కి ఒరిజినల్ ఏపీపీఎస్సీ ఎగ్జామ్ పేపర్కి మ్యాచ్ అవ్వడం లేదనమాట.
ఓకే.
పాయింట్ నెంబర్ 1.
ఓ.
రెండవది, మనం ప్రిపేర్ అవుతున్న బుక్స్కి అక్కడ వారు ఇస్తున్న ప్యాటర్న్కి ఆ కంటెంట్కి సంబంధం ఉండడం లేదు. దాంతో ఏంటంటే ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నప్పటికీ కూడా ఎక్కువ మంది స్టూడెంట్స్ ఎవరైతే గ్రూప్ 2 రావాలి కన్ఫామ్ అనుకుంటున్నారో వారు 4 సబ్జెక్టులు ఉన్నప్పటికీ 2 పేపర్స్లో ఇప్పటికీ కూడా ఫుల్ స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు అనమాట. సో మనం ఏం చేద్దామంటే ఆ స్ట్రెస్ పోగొట్టడానికి అండ్ 2 పేపర్స్ సంబంధించి ఏ పేపర్ స్కోరింగ్ ఎలా చేస్తే బెటర్, 4 సబ్జెక్ట్స్లో కూడా ఏ సబ్జెక్ట్స్ నుంచి షార్ట్ టర్మ్లో ఏం ఏం రివిజన్ చేస్తే బెటర్ అనే విషయాలు డిస్కస్ చేస్తే మనం వారికి బెనిఫిట్ చేసిన వాళ్ళు అవుతాం అన్నమాట.
ఓకే.
ఓకేనండి. సో ఇది ఫస్ట్ స్టేజ్.
ఓకే.
ఇప్పుడు మీరు అడిగారు ఏమని చెప్పేసి అంటే సుమారుగా 1 ఇయర్ నుంచి ప్రిపేర్ అవుతున్నారు కదా అని. ఎస్, ఫ్యాక్ట్ ఏంటంటే 1 ఇయర్ కాదు, 2018-19లో లాస్ట్ గ్రూప్ 2 నోటిఫికేషన్ వచ్చిందండి ఏపీపీఎస్సీలో.
ఆఫ్టర్ 4 ఇయర్స్ are అప్రాక్సిమేట్గా 5 ఇయర్స్ తర్వాత మనకి న్యూ నోటిఫికేషన్ వచ్చింది. గ్రూప్స్ ప్రిపేర్ అయ్యే పిల్లలు ఎక్కువ మంది ఎలా ఉంటారంటే హైలీ నాలెడ్జ్ ఉంటుంది అనమాట. ఎందుకంటే సొసైటీ మీద వాళ్ళ సిలబస్ అలా ఉంటుంది కాబట్టి చాలా నాలెడ్జ్ వచ్చేస్తుంది. చాలా నాలెడ్జ్ ఉంటుంది, కానీ టైం టు టైం నోటిఫికేషన్ లేకపోవడం వల్ల ఆ నాలెడ్జ్ అంతా కూడా మిస్లీడ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు 5 ఇయర్స్ తర్వాత నోటిఫికేషన్ అవడంతో 5 ఇయర్స్ నుంచి ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు. ఓకేనండి. గతంలో అంటే 2018-19 చాలా తక్కువ పోస్టులతో నోటిఫికేషన్ రావడంతో ఆ నోటిఫికేషన్ జాబ్ రాని వాళ్ళు, అంటే దానికి ముందు నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. అది కాకుండా లాస్ట్ 2 ఇయర్స్ నుంచి, లాస్ట్ 1 ఇయర్ నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా ఉన్నారనమాట.
అవును.
వీళ్ళందరిని దృష్టిలో పెట్టుకుని మనకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ 4 సబ్జెక్టులు 2 పేపర్స్లో భాగంగా ఫస్ట్ పేపర్లో అందరూ కూడా ఫీల్ అవుతుంది ఏంటంటే గతంలో ఉన్న ప్యాటర్నే కాబట్టి స్కోరింగ్ వస్తుందని.
అవును.
అయితే ఏపీపీఎస్సి సోర్సెస్ డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి స్కోరింగ్ వస్తుందా రాదా అనేది గతంలో లాగా ముందుగా మనం ప్రిడిక్ట్ చేయలేకపోతున్నాం ఏం జరుగుతుంది అనేది.
ఓకే.
మనం ఇచ్చే సలహా ఏంటంటే మనకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం మనం ఎంతోమంది లీడ్ చేస్తున్నాం కాబట్టి మనం ఇచ్చే సలహా ఫస్ట్ పేపర్కి సంబంధించి ఇన్నోవేషన్స్ అనేవి 20 డేస్లో ట్రై చేయకూడదు.
ఇప్పుడు కొత్తగా ప్రిపరేషన్ వద్దు.
అసలు పొరపాటున కూడా ఫస్ట్ పేపర్కి సంబంధించి కొత్త కాన్సెప్ట్స్ కానీ కొత్త మ్యాటర్ కానీ న్యూగా ఏమి టచ్ చేయకూడదు అనమాట. ఇప్పుడు టచ్ చేస్తారా స్టాక్ అంతా మైండ్లోంచి స్లో స్లోగా ఎలిమినేట్ అయితే ఉంటుంది అనమాట.
ఓకే.
సో కాబట్టి న్యూ ప్యాటర్న్, న్యూ కంటెంట్ అసలు ఎట్టి పరిస్థితుల్లో ట్రై చేయకూడదు ఈ 20-25 డేస్ ఫస్ట్ పేపర్కి సంబంధించి. ఫస్ట్ పేపర్లో స్టేట్ హిస్టరీ ఉంది కదా, స్టేట్ హిస్టరీలో కూడా చాలామందికి బలం ఏంటంటే ఇక్కడ అందులో మొత్తం 5 యూనిట్స్ ఉంటాయి స్టేట్ హిస్టరీలో. స్టేట్ హిస్టరీలో 5th unit political history ఉంటుంది ప్యూర్. సో అందరికీ కమాండ్ ఉంటుంది, పెద్ద ప్రాబ్లం కాదు. టఫ్ ఇస్తే అందరికీ టఫ్ అవుద్ది, ఈజీగా ఇస్తే అందరికీ ఈజీ అవుతుంది.
అవును.
ఫోర్త్ యూనిట్ ఉంటుంది అనమాట. ఫోర్త్ యూనిట్ అప్రాక్సిమేట్గా వచ్చేసరికి యూరోపియన్స్ ఎంట్రన్స్ సంబంధించి ఉంటుంది, అంటే యూరోపియన్స్ రాక అని చెప్పేసి. సో అది కూడా పెద్ద ప్రాబ్లం కాకపోవచ్చు, ఎందుకంటే సోర్సెస్ ఉన్నాయి, ఓకే, అందరూ ఒకేలా ప్రిపేర్ అయ్యారు. ఫస్ట్, సెకండ్, థర్డ్ యూనిట్స్ ఉంటాయండి. ఇక్కడ డైనాసిటీస్ వస్తాయి, కింగ్డమ్స్ వస్తాయి అనమాట.
ఓకే.
ఈ కింగ్డమ్స్లో కూడా నేను భావించేది ఏంటంటే ఈ 3 యూనిట్స్లో కూడా మనకి సెకండ్, థర్డ్ యూనిట్లో కొన్ని టాపిక్స్ కొద్దిగా ఇబ్బందిగా ఉంటాయి. కాబట్టి 20 డేస్ ఏం చేస్తారంటే న్యూగా ఏం ప్రిపేర్ అవ్వకుండా ఎంతవరకు వీరు ఏమైతే ప్రిపేర్ అయ్యారో అందులో మనకి వచ్చు అనే ఫీలింగ్ ఉన్న వాటిని అసలు టచ్ చేయకండి. ఎందుకని అంత ఈజీగా పోవు.
ఓకే.
మీరు ఏదైతే టాపిక్స్ లెసన్స్ భయంగా ఫీల్ అవుతున్నారో ఈ 20 డేస్లో ఆ భయంగా ఫీల్ అవుతున్న లెసన్స్ మాత్రమే రివిజన్ చేయండి. అంతేగాని A to Z అని చెప్పేసి బుక్లో ఫస్ట్ పేజ్ నుంచి లాస్ట్ పేజ్ వరకు మాత్రం రివిజన్ అయితే ఇప్పుడైతే చేయకూడదు.
చదవకూడదు. ఓకే.
ఎందుకని మీరు నేర్చుకుంది ఎక్కడికి పోదు, మీకు గుర్తున్నది ఎక్కడికి పోదు అంత ఈజీగా, ఎందుకంటే ఇది ఆబ్జెక్టివ్ కదండి. కాకపోతే కొన్ని ఏరియాస్ కన్ఫ్యూజ్కి దారితీస్తాయి. అంటే మీరు సగం సగం చదివిన టాపిక్స్ ఉన్నాయి కదా లెసన్స్, అవి ముఖ్యంగా సెకండ్ యూనిట్ థర్డ్ యూనిట్లో కనిపిస్తాయి. సో వీలైతే సెకండ్ థర్డ్ యూనిట్ సంబంధించి మీకు భయంగా అనిపించే లెసన్స్ ఏమంటే రివిజన్ చేయండి, అంతకుమించి రివిజన్ చేయొద్దు. ఇప్పటికే స్టేట్లో సీరియస్గా ప్రిపేర్ అయిన ప్రతి స్టూడెంట్ కూడా టెస్ట్ సిరీస్లు అని చెప్పేసి టెస్ట్ బిట్ బ్యాంకులు అని చెప్పి చేస్తుంటారు. వీలైతే ఫస్ట్ పేపర్లో ఏపీ హిస్టరీలో ఈ భయంగా ఉన్న వాటిని రివిజన్ చేయండి, మిగిలిన వాటిని వీలైతే వాటిని బిట్స్ ప్రాక్టీస్ చేయండి తప్ప మరలా ఫస్ట్ నుంచి బుక్ అయితే చదవద్దు.
ఓకే.
ఇది ఫస్ట్ సబ్జెక్ట్, ఫస్ట్ పేపర్లో. ఇక ఫస్ట్ పేపర్లో సెకండ్ సబ్జెక్ట్కి వచ్చేసరికి ఇండియన్ కాన్స్టిట్యూషన్. ఇండియన్ కాన్స్టిట్యూషన్ గతంలో భయం ఉండేది కాదు, కానీ ఇదే APPSC Group 2 తర్వాత 1 మంత్ గ్యాప్లో గ్రూప్ 1 ప్రిలిమ్స్ కండక్ట్ చేసింది. సో అందులో 30 క్వశ్చన్స్ ఇస్తే అప్రాక్సిమేట్గా స్టేట్లో ఒక 20 ఇయర్స్ నుంచి టీచ్ చేసే ఫ్యాకల్టీకి కూడా ఇది నిజంగా కాన్స్టిట్యూషన్ అనిపించేలా పేపర్ ఇచ్చారనమాట.
అబ్బా! అంత అంత రఫ్‌గా ఉందా అండి?
అంత టఫ్గా ఉంది. అంటే అప్రాక్సిమేట్ యూపీఎస్సి కంటే కూడా ఒక 10 టైమ్స్ టఫ్గా ఉందన్నమాట.
ఓహ్! ఓకే.
ఓకే, దాంతో భయపడిపోయారు. నేను చెప్పేది ఏంటంటే అది ఒక మీ ఒక్కరికే భయం కాదు కదా, అది అందరికీ అదే పేపర్ కాబట్టి ఆటోమేటిక్గా స్కోర్ డౌన్ అయిపోతుంది.
అందరికీ అదే పేపర్ కాబట్టి.
సో ఈజీగా వస్తే స్కోర్ పోగొట్టుకోకూడదు, టఫ్ వస్తే మాత్రం నెగిటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి ఎక్కువ అటెంప్ట్ చేయకూడదు.
ఎక్కువ అటెంప్ట్ చేయొద్దు భయపడి. ఓకే.
ఎస్, ఇది చేయవలసిన పని. అయితే ఇండియన్ కాన్స్టిట్యూషన్లో కరెంట్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అని ఒకటి ఉంటుంది. కరెంట్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ నుంచి వస్తే 3 to 4 questions వస్తాయి. సోర్స్ ఉంటే ఒక రీడింగ్ ఇవ్వండి, సోర్స్ లేకపోతే భయపడద్దు, ఏదో కోల్పోతున్నాడు. 75 marks Indian constitution. So 3-4 marks కోసం భయపడవద్దు. సో స్టాక్ ఇండియన్ కాన్స్టిట్యూషన్లో మీ సిలబస్ గతంలో కాన్స్టిట్యూషన్ అండ్ గవర్నెన్స్, ఇప్పుడు ఓన్లీ కాన్స్టిట్యూషన్ కాబట్టి సిలబస్ ఎగ్జాక్ట్గా మెన్షన్ చేసేసారు మనకి.
ఓకే.
సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఈ 20 days are 25 days కూడా ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఏదైనా బిట్ బ్యాంక్ are ఇప్పటివరకు రాసిన టెస్ట్లు ఉంటాయి కదా, ఆ టెస్ట్లు ప్రాక్టీస్ చేస్తూ టెస్ట్లో ఏదైనా కాన్సెప్ట్ డౌట్ వస్తే బుక్ ఓపెన్ చేయాలి తప్ప మరలా బుక్ ఓపెన్ చేసి బిట్ చేయకూడదు అనమాట. ఆ టైం క్రాస్ అయిపోయింది.
ఓకే.
సో ఈ రెండు ఫస్ట్ పేపర్ నేను చేస్తే 150 మార్క్స్కి ఫస్ట్ పేపర్, 150 మార్క్స్లో ఎక్కువ మంది వీటినే బిలీఫ్ అంటే నమ్ముతున్నారు అనమాట, ఎక్కువ స్కోర్ వస్తుందని. నిజమే, కానీ ఒక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ పేపరే జాబు వస్తుందా రాదా అనేది 90% డిసైడ్ చేస్తుంది.
ఓకే.
కాబట్టి మీరు ఏం చేయాలంటే ఫస్ట్ పేపర్లో ఇప్పుడు మనం చెప్పిన ప్యాటర్న్ ఈ 20-25 డేస్ ఫాలో అయితే మాత్రం అప్రాక్సిమేట్గా టఫ్, బాగా టఫ్ వచ్చినా 80 స్కోర్ వచ్చేస్తుంది.
ఓకే.
భయపడకూడదు, ఎందుకంటే చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఒకవేళ ఈజీ వస్తే ఫస్ట్ పేపర్ నుంచి 110, 120కి వెళ్ళిపోతుంది, నెగిటివ్ ఉన్నప్పటికీ కూడా ఫస్ట్ పేపర్ నుంచి.
ఓకే.
కాబట్టి మీరు ఫస్ట్ పేపర్ ఎవరో బాగా రాయలేదని చెప్పి మరీ 60కి 40కి రాకుండా మినిమం 80, 85, 90 అది మేనేజ్ చేయాలి ఫస్ట్ పేపర్ నుంచి. ఇక పేపర్ ఈజీగా వస్తే మాత్రం సెంచరీ ఎట్టి పరిస్థితుల్లో క్రాస్ చేయాలి ఫస్ట్ పేపర్ నుంచి. ఇది ఫస్ట్ పేపర్. సో మీకేంటంటే పెద్ద పెద్ద బుక్స్ ఇప్పుడు రివిజన్ చేయలేరు కాబట్టి మనం ఈ ఇంటర్వ్యూ ద్వారా దాన్ని సెగ్రిగేట్ చేసి సింప్లిఫై చేస్తామన్నమాట. ఏది రివిజన్ చేయాలి, ఏది చేయకూడదు.
ఏది చేయకూడదు. హ్మ్.
దీని ద్వారా కొద్దిగా బర్డెన్ తగ్గుతుంది వాళ్ళకి ఫస్ట్ పేపర్ నుంచి.
హ్మ్.
సో ఇక వదిలేద్దాం.
హ్మ్.
ఒకటి తెలుసుకోవాల్సిందంటే గతంలో గ్రూప్ 2 జాబులు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఇది బేసికల్గా హార్ట్, ఇప్పుడు నేను చెప్పిన పేపర్ అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే దీని ద్వారానే జాబులు వచ్చాయి.
ఇప్పుడు తీసేద్దాం. ఇక సెకండ్ పేపర్ ఉంటుంది. నిజం చెప్పాలంటే స్టేట్లో ఎవరిని టచ్ చేసినా కూడా భయపడుతున్నట్టు పేపర్ అదే అనమాట.
<laughs> ఓకే.
సో సెకండ్ పేపర్లో మనకి ఎకానమీ ఇచ్చారు కదా, ఎకానమీ సిలబస్లో ఉంది. ఎకానమీ 75 మార్క్స్ ఉంది. స్టేట్ ఎకానమీ, ఇండియన్ ఎకానమీ అని చెప్పి ఇచ్చారు. సో ఇండియన్ ఎకానమీలో budget survey key role play చేస్తాయండి.
ఓకే.
మనకి జనవరి 31 కొత్తగా సర్వే వస్తుంది, ఇండియన్ ఎకానమీ యూనియన్ సర్వే అంటారు. ఫిబ్రవరి 1న బడ్జెట్ వస్తుంది. నన్ను అడిగితే మాత్రం ఈ 20 డేస్లో మీరు కొత్త బడ్జెట్ని కొత్త సర్వేని చూస్తే నిజంగా ఎకానమీ మొత్తం మర్చిపోతారు అనమాట. ఓకే, అంత హెవీ కదా కదా, కష్టమవుతుంది కదా.
మళ్ళీ ఆ వాల్యూస్ అని గుర్తుపెట్టుకోవాలి కదా యాక్యురేట్గా.
నేను చెప్పేది ఏంటంటే మీరు పొరపాటు అది చేయకండి. వీలైతే మీరు ఏం చేస్తారంటే ఈ బడ్జెట్ నుంచి డెఫిషియట్స్ మాత్రమే నేర్చుకోండి.
ఓకే.
ఓకేనా? డెఫిషియట్స్ మేజర్గా 3 టైప్స్, మొత్తం మీద 4 టైప్స్ ఉంటాయి. మేజర్గా 3 ఉంటాయి, మైనర్ కలిపిన 4 ఉంటాయి. సో 4 డెఫిషియట్ వాల్యూస్ మాత్రమే గుర్తుపెట్టుకోండి. బడ్జెట్లో ఏమైనా న్యూ స్కీమ్ అనౌన్స్ చేస్తే మాత్రమే నేర్చుకోండి తప్ప ఆ తర్వాత ఇండియాకి సంబంధించి బడ్జెట్ అంతకుమించి నేర్చుకోవద్దు, సర్వే అంతకుమించి నేర్చుకోవద్దు.
ఓకే.
నేర్చుకున్నా కూడా మీకు ఎగ్జామ్లో రావు, వచ్చినా కూడా గుర్తుండవు, పాతవి పోతాయి.
అవును.
సో ఇండియన్ ఎకానమీకి సంబంధించి మీరు చేయవలసిన పని ఏంటంటే ఈ యూనియన్ బడ్జెట్ని ఓల్డ్దే ఫాలో అవ్వండి, 24-25దే ఫాలో అవ్వండి.
ఓకే.
బడ్జెట్ సర్వే కూడా న్యూగా మీకు చెప్పాను డెఫిషియట్స్ నేర్చుకుని అది మాత్రం నేర్చుకోండి. ఇక అది కాకుండా ఇండియన్ ఎకానమీలో ఎక్కువ స్కోర్ పోవడానికి కాన్సెప్ట్ ఎక్కడ అవకాశం ఉందంటే మనకి ఇందులో కాన్సెప్ట్ వైజ్ లెసన్స్ ఉన్నాయండి.
ఓకే.
గ్రోత్ అండ్ డెవలప్మెంట్ అని, నేషనల్ ఇన్కమ్ అని చెప్పేసి. అయితే గ్రోత్ అండ్ డెవలప్మెంట్లో థీరీస్ ఉంటాయి. మీరు వీలైతే ఈ 20-25 డేస్లో గ్రోత్ అండ్ డెవలప్మెంట్లో థీరీస్ యొక్క థీమ్ ఏంటో నేర్చుకోండి. అంటే డైరెక్ట్గా గతంలో ఎలా నేర్చుకుంటారు గ్రూప్ 2 అంటే థీరీ ఆ పర్సన్ ఎవరు అంతవరకు నేర్చుకుంటాం మనం.
ఓకే.
థీరీ యొక్క కాన్సెప్ట్ నేర్చుకోండి. తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ 2లో థీరీస్ యొక్క కాన్సెప్ట్ అడిగారు కాబట్టి మీకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అది గ్రోత్ అండ్ డెవలప్మెంట్ ఈ షార్ట్ టర్మ్లో చేయవలసింది.
ఓకే.
బడ్జెట్ సర్వే కొత్త చూడవద్దు, పాతది మాత్రం పర్ఫెక్ట్ అయ్యి వెళ్ళండి. అది అయిపోయిన తర్వాత ఇండియన్ ఎకానమీలో agriculture sector, industrial sector, service sectors ఉన్నాయి.
ఓకే.
ఈ 3 సెక్టార్లో వీలైతే లాస్ట్ అండ్ ఫైనల్గా వాల్యూస్ అన్న పక్కన పెట్టి ఆ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఆ 3 సెక్టర్ డెవలప్మెంట్స్ కోసం గవర్నమెంట్ చేసే ప్రోగ్రామ్స్ ఉంటాయి.
ఓకే.
ఎక్కువ స్కోర్ ప్రోగ్రామ్స్ నుంచి వస్తుంది కాబట్టి బాగా చూసుకొని వెళ్ళండి. ఓకేనా? సో ఫస్ట్ మన ఎకానమీకి సంబంధించి ఇవి మేజర్గా మీరు చూసుకోవాల్సినవి. కొత్తగా మాత్రం మరలా A to Z revision చేసే పని అయితే పెట్టుకోకండి.
ఓకే.
ఇండియన్ ఎకానమీకి సంబంధించి. ఏపీ ఎకానమీకి సంబంధించి స్టేట్ ఎకానమీ కూడా దీంట్లో భాగమే. స్టేట్ ఎకానమీకి సంబంధించి కేవలం 4 లెసన్సే ఇచ్చారు. మీరు అనవసరంగా ప్రతి గవర్నమెంట్ డాక్యుమెంట్ చదవకూడదు. స్టేట్ ఎకానమీ ఎప్పుడు కూడా state economy every government document not need అనమాట. 4 టాపిక్స్ ఇచ్చారు. 4 టాపిక్స్ అనేది ఇప్పటికే మీకు షార్ట్ నోట్స్ ఉన్నట్లయితే మాత్రం 4 టాపిక్స్ సంబంధించి మహా అయితే ఒక 150 పేజ్ రెడీ అవుతుంది. దాన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయండి.
ఓకే.
25 to 30 marks అక్కడే ఉన్నాయి. షార్ట్ మెటీరియల్, ఎక్కువ స్కోరింగ్ వచ్చేది ఉంది.
ఓకే.
మార్క్స్ అయితే అస్సలు పోవు. ఇక్కడ కాన్సెప్ట్స్ ఉండవు, ఏముండవు, అంత బై హార్ట్ న్యూమరికల్ వాల్యూస్ నేమ్సే ఉంటాయి కాబట్టి బై హార్ట్ చేయండి. అంటే మీరు 25 డేస్లో స్టేట్ ఎకానమీ మరొకసారి బై హార్ట్ చేయండి. ఇండియన్ ఎకానమీలో కొన్నే చెప్పాము, అవి రివిజన్ చేయండి.
ఓకే.
ప్రతిదీ రివిజన్ చేస్తే టైం అయిపోతుంది.
సో దీనివల్ల బర్డెన్ కొద్దిగా తగ్గుతుంది, అయిపోయిందనే ఫీలింగ్ వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో గతంలో టెస్టులు రాస్తుంటే పర్ఫెక్ట్గా సిలబస్ కవర్ అయ్యేలాగా ఫైనల్గా ఒకసారి వాటిని రివిజన్ చేయండి. ఏదైనా టాపిక్ గుర్తు రాకపోతే మరలా బుక్ ఓపెన్ చేసి చూసుకోండి.
ఓకే.
అంతేగాని బుక్ ఓపెన్ చేసిన తర్వాత ఇట్లయితే ప్రాక్టీస్ చేయకండి ఈ టైంలో. లాస్ట్ అండ్ ఫైనల్గా వచ్చేసరికి మనకి ఇందులో science and technology 75 marks. Science and technology సంబంధించి మీరు ఈ టైంలో చేయవలసింది ఏంటంటే ఎగ్జాక్ట్గా సిలబస్ అంతా కవర్ అయ్యేలాగా ఏదైనా టెస్టులు రాస్తుంటే వాటిని రివిజన్ చేస్తూ కాన్సెప్ట్ని అర్థం చేసుకోండి.
ఓకే.
లేదు అనుకుంటే మాత్రం A to Z చదివే పని అయితే పెట్టుకోవద్దు సైన్స్ అండ్ టెక్నాలజీ. ఎందుకో నేను చెబుతాను. సైన్స్ అండ్ టెక్నాలజీలో 3 ప్యాటర్న్స్ ఉంటాయండి. ఒక pattern fully concept, technical part. Technical part ఇస్తే ఇప్పుడు గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఒకవేళ రేపు స్టేట్ టాపర్ అయినప్పుడు కూడా అతనికి ఇందులో స్కోర్ తక్కువ వచ్చిన టాపర్ అవుతాడు. ఎందుకని టెక్నికల్ పార్ట్ వీళ్ళు చేయలేరు.
ఓకే.
ఎందుకని చాలా డెప్త్ కాన్సెప్ట్స్ ఉంటాయి టెక్నికల్లీ. టెక్నికల్ పార్ట్ చేయలేరు కాబట్టి టెక్నికల్ పార్ట్ ఇప్పుడు చదివే పని పెట్టుకోకండి. పాయింట్ నెంబర్ 1. రెండవది స్టాటిక్ పార్ట్. స్టాటిక్ పార్ట్లో ఎనర్జీ సెక్టర్ కానీ, బయోడైవర్సిటీ, ఎన్విరాన్మెంట్ కానీ, టెక్నాలజీ మిషన్స్ కానీ, ఫస్ట్ లాస్ట్ ఇయర్స్ ఉంటాయి. ఇది మ్యాక్సిమం స్టేట్ మొత్తం ప్రిపేర్ అయి ఉంటారు.
ఓకే.
స్టాటిక్ పార్ట్ని ఇప్పుడు కూడా చదవండి. టెక్నికల్గా ఇప్పుడు రివిజన్ అయితే చేయకండి, మీ వల్ల కాదు, ఇబ్బంది అయిపోతుంది, టైం అయిపోతుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా వచ్చేసరికి నేను ఇందులో మనకి ఎలా ఉంటుంది, current science and technology. So current science and technology కన్ఫామ్గా నీడే. కాకపోతే 75 మార్క్స్లో మినిమం 15 మార్క్స్ అయితే కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ వస్తాయి, 15 మార్కులు, ఇదైతే నిజం.
ఓకే.
కానీ ఫుల్ మార్క్స్ అయితే రావు. So current science and technology అయితే పర్ఫెక్ట్ రివిజన్ చేయండి, పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2 వచ్చేసరికి గతంలో మీరు ఏం చదివారో దాన్ని రివిజన్ చేయండి. వీలైతే టెస్టులు రాస్తుంటే సిలబస్ వైజ్ దాన్ని ఒక్కసారి ఓపెన్ చేసి ప్రాక్టీస్ చేయండి.
ప్రాక్టీస్ చేసి. ఓకే.
అంతేని కొత్తగా ఏం నేర్చుకోవద్దు. ఎస్ఎన్టీ మొత్తం మీద మీకు ఎక్కడైనా డౌట్ అనిపించిన కాన్సెప్ట్స్ ఉంటే మాత్రమే ఓపెన్ చేయండి బుక్ని, లేకపోతే బుక్ అయితే కొత్తగా ఓపెన్ చేయవద్దు, దానివల్ల కన్ఫ్యూజ్ అవుతారు.
ఓపెన్ చేయక్కర్లేదు.
మీరు 4 సబ్జెక్ట్స్లో బర్డెన్ తగ్గించడం కోసం సగం సిలబస్ రివిజన్ చేయమంటున్నాం మనం, డౌట్స్ ఉన్నవి మాత్రమే. టెస్టులు రాయడం వల్ల అన్నీ గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట.
అవును.
అయితే టెస్ట్ సిరీస్ చేయకూడదు, ఇప్పుడు వీళ్ళు జాయిన్ అవ్వకూడదు, ఉన్న వాటిని రివిజన్ చేయాలి, రివిజన్ చేయాలి తప్ప కొత్తగా టెస్ట్ సిరీస్ రాస్తే టైం అంతా కిల్ అయిపోతుంది ఈ టైంలో.
ఆల్రెడీ మనం చదివిన వాటిని ఇంకొకసారి రివిజన్ చేసుకోవాలి. ఓకే.
వీటి ద్వారా మీకు బర్డెన్ తగ్గుతుందండి. ఇది మనం బర్డెన్ తగ్గిద్దాం అనుకున్నటువంటి concept first number 1.
Okay.
Okay, మీరు ఇందాక అడిగారు నాతో ఏంటంటే నెగిటివ్ మార్కింగ్ ఉంది కదా, ఎలా హ్యాండిల్ చేయాలని చెప్పేసి. ఒకటైతే చెబుతాను మీకు, జీవోలో, గవర్నమెంట్ ఇచ్చిన జీవోలో పేజ్ నెంబర్ 21లో కట్ ఆఫ్ మినిమం మార్క్స్ ఉన్నాయండి. అయితే ఇది నేను చెప్పాలంటే ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ ద్వారా బయటకు వెళ్తుంది, ఎందుకని ఎప్పటి నుంచి ఉన్నాను కాబట్టి ఎవరికి చెప్పలేదు, పిల్లలు కూడా ఎవరికి తెలియదు ఆ విషయం.
ఓకే.
మీరు ఇప్పుడు ఈ ఇంటర్ ద్వారా బయటకు వెళ్తే మీకు ఎన్ని క్వశ్చన్స్ రేజ్ చేస్తారు, క్లారిటీ ఇస్తాను చూడండి. జీవోలో పేజ్ నెంబర్ 21 ఏమని రాస్తుందంటే ఓసీ, ఓకే, సో ఓసీలకు సంబంధించి 40% మినిమం మార్క్స్ అని రాస్తుంది.
అంటే 300కి వచ్చేసరికి 120 మార్క్స్ రావాలి.
ఓకే.
అయితే ఈచ్ పేపర్ కట్ ఆఫ్ లేదు, రెండు కలిపి 120 రావాలి.
ఓకే.
Point number 1.
okay.
Point number 2 వచ్చేసరికి బీసీలకి 35% ఉంది మినిమం మార్క్స్. అంతకు మించి తక్కువ మార్క్స్ వస్తే ఒకవేళ జనాభా తక్కువ ఉన్నప్పుడు కూడా పోస్టులు ఇవ్వకుండా ఆపేస్తారు, కానీ మార్క్స్ తగ్గించి పోస్ట్ ఇవ్వరు. అది అయిపోయిన తర్వాత ఎస్సీ ఎస్టీలకి మినిమం 30% ఉంది. రెండు పేపర్లు కలిపి 30% రావాలి తప్ప ఈచ్ పేపర్ 30% అవసరం లేదు.
ఓకే.
ఓకే, ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు ఒకవేళ 30% రాకపోయినా, మెంబర్స్ ఎక్కువ మంది 30% క్రాస్ చేయకపోయినా అవసరమైతే ఇంకా కట్ ఆఫ్ తగ్గిస్తారు, కానీ ఓసీకి బీసీలకి తగ్గించరు. అదొకటి. మరి నెగిటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి మీరు మినిమం 40%, మినిమం 35% మేనేజ్ చేయాలి కన్ఫామ్గా. మేనేజ్ చేయాలంటే మీరు మేనేజ్ చేయగలిగింది కేవలం మరలా చెబుతున్న ఫస్ట్ పేపర్. సెకండ్ పేపర్లో స్టేట్ ఎకానమీ ఒకటే ఫుల్ మార్క్స్ వచ్చేది ఉంది, మినిమం అన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఓకే.
ఫస్ట్ పేపర్ అలా లేదు, ఫస్ట్ పేపర్లో వస్తే మినిమం స్కోర్ అయితే వస్తుంది. కాబట్టి మీరు తెలియకపోతే 100% తెలియకపోతే వదిలేస్తాం. మొత్తానికి వచ్చేసరికినేమో మనకి నెగిటివ్ మార్కింగ్ ఉంది అండ్ మినిమం స్కోర్ అయితే మ్యాండేటరీ కాబట్టి సో మీరు చేయవలసింది ఏంటంటే 100% మీకు ఒకవేళ తెలిస్తే ఓకే, లేదు తెలియలేదు 100% వదిలేయండి, పొరపాటును టచ్ చేయవద్దు, దానివల్ల స్కోర్ తగ్గిపోతుంది.
నెగెటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి మేబీ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఎస్ అవుతుందండి. అందులో కూడా మీరు ఫస్ట్ పేపర్లో కష్టపడి స్కోర్ సంపాదించి తెలిసిన సిలబస్ కాబట్టి, సెకండ్ పేపర్లో మీరు పొరపాటును టచ్ చేస్తే స్కోర్ ఇంకా డౌన్ అయిపోద్ది అనమాట.
ఓకే.
సో కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో సెకండ్ పేపర్లో తెలియకపోతే టచ్ చేయవద్దు.
హ్మ్. హ్మ్.
50-50 తెలిసినా కూడా సెకండ్ పేపర్లో టచ్ చేయవద్దు.
హ్మ్.
ఫస్ట్ పేపర్లో 50-50 తెలిస్తే టచ్ చేయవచ్చు, ఎందుకంటే కాన్సెప్ట్స్ విన్నవి తెలిసినవి కాబట్టి ఎలిమినేట్ చేయొచ్చు.
హ్మ్.
సెకండ్ పేపర్ ఎలిమినేట్ చేయడానికి అండ్ సెకండ్ పేపర్లో 50-50 తెలిస్తే ఉన్నవి పోతాయి తప్ప ఎలిమినేట్ చేసేంత ఛాన్స్ అయితే ఉండదు.
హ్మ్.
కాబట్టి వీలైతే ఫస్ట్ పేపర్లో మీరు ఎలిమినేట్ చేసే ప్రాసెస్ ఫాలో అవ్వండి.
ఓకే. హ్మ్.
సెకండ్ పేపర్లో మాత్రం తెలియదంటే తెలియదు, తెలుసు అంటే తెలుసు.
హ్మ్. అటెంప్ట్ చేయొద్దు అనవసరంగా.
ఎస్, మిగిలిన మాత్రం అటెంప్ట్ చేయొద్దు.
హ్మ్. ఓకే.
మినిమం స్కోర్ ఎంత అనేది పేపర్ బాగా టఫ్ అనిపిస్తే ఏదేమైనా కూడా మినిమం 150 స్కోర్ అయితే మెయింటైన్ చేయండి.
హ్మ్. ఆ!
బాగా టఫ్ అనిపిస్తే మెయింటైన్ చేయాలి కన్ఫర్మ్ అండి.
యాక్యురసీ కూడా మెయింటైన్ చేయాలి మనం. ఓకే.
మినిమం 150 అండి, అస్సలు చేయొద్దు అండి.
రాళ్ళేయడం అలాంటివి చెయ్యొద్దు అస్సలు. హ్మ్.
అయితే ఒకవేళ పేపర్ ఈజీ ఉందంటే మాత్రం ఒక 180 190 వరకు ట్రై చేయండి ఈజీగా ఉందంటే.
హ్మ్. ఓకే.
కష్టంగా ఉంటే 150 మినిమం ట్రై చేయండి.
హ్మ్.
అంతకుమించి తక్కువ ఉంటుంది అనేది మాత్రం ఊహించుకోవద్దు, ఎందుకంటే ఇది ప్రిలిమినరీ ఎగ్జామ్ కాదు, మెయిన్స్ ఎగ్జామ్.
అవును. హ్మ్.
సీరియస్గా ప్రిపేర్ అవుతూనే ఉన్నారు, అవని వాళ్ళు అవనట్టే ఉన్నారు, అవని వాళ్ళు తక్కువ కట్ ఆఫ్ ఉండాలని కోరుకుంటారు, అయిన వాళ్ళు ఇంతే అనుకుంటారు అన్నమాట.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎనీవే 150 బాగా టఫ్ ఉంటే పేపర్, మినిమం 180 190 ఈజీగా ఉంటే పేపర్, దీని ద్వారా మినిమం ఛాన్సెస్ అయితే ఉంటాయి.
హ్మ్. అవును.
ఇదైతే మర్చిపోవద్దు, మ్యాక్సిమం ఫాలో అవ్వండి.
హ్మ్.
దీని ద్వారా మీకు టైం సేవ్ చేయడం కోసం మ్యాక్సిమం చెప్పాం, స్ట్రెస్ తగ్గించుకోవడం కోసం కాన్సెప్ట్స్ తగ్గించాం, ఫైనల్లీ నెగిటివ్ మార్కింగ్ సంబంధించి ఫస్ట్ పేపర్ ఎలా సెకండ్ పేపర్ ఎలా చెప్పాం కాబట్టి ఇది వారికి ఉపయోగపడుతుందని చెప్పేసి అనుకుంటున్నాను.
హ్మ్. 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 అవునండి. డెఫినెట్‌గా చాలా యూజ్ అవుతుంది. మనం ఎగ్జామ్ చదవడమే కాదు, అది మంచిగా అటెంప్ట్ చేయాలి. ఆ టైంలో టెన్షన్ పడకుండా ఎక్కువ రాంగ్ నెగెటివ్ మార్కింగ్ కూడా ఎళ్ళకుండా ఉండాలి. చాలా యూజ్‌ఫుల్ అవుతుంది. Thank you అండి.
Thank you.